Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం జిలేబీలు అండి. చాలా జ్యూసీగా సూపర్ టేస్టీగా ఉంటాయి. అచ్చం మనం స్వీట్ షాప్లో కొన్నట్టుగానే ఉంటాయండి. ఈ జిలేబీలు అయితే మనం ఎక్కువసేపు నానబెట్టకుండా అలా ఇన్స్టాంట్గా చేసేసుకోవచ్చు. దీనికోసం అయితే ఒక కప్పు వరకు మైదా పిండిని తీసేసుకోవాలి. పిండిని ఎక్కువసేపు నానబెట్టకుండా అప్పటికప్పుడు టేస్టీగా అండ్ జ్యూసీగా ఇలా జిలేబీలు ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాం. ఇప్పుడు ఇందులోనే వన్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా వేసుకోవాలండి. ఇవైతే కంపల్సరీ వేసేసుకోండి. ఇది వేయడం వల్ల మనకి జిలేబీలు అనేది పిండి పులిసినట్టుగా వస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు పుల్లటి పెరుగును వేసుకోవాలండి. మీరు పెరుగు అనేది ఎంత పుల్లగా ఉంటే మనకి జిలేబీలు అనేది అంత టేస్టీగా వస్తాయి. పావు కప్పు వరకు పెరుగును వేసేసుకోండి. అలాగే నేను రెడ్ ఫుడ్ కలర్ని వేస్తున్నాను. మీరు ఏ కలర్ కావాలంటే అది వేసేసుకోండి, ఎల్లో ఎల్లో కానీ రెడ్ కానీ. ఇప్పుడు ఇందులోనే వాటర్ని వేసేసుకోవాలి. ఇలా వాటర్ని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ మనకి దోశ పిండిలాగా కలిపేసుకోండి. మనకి పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కకు పెట్టేసుకోండి. మనకి పిండి అనేది కొంచెం పులిసిపోతుందండి. ఇలా పులిసిపోవడం వల్ల జిలేబీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఒక కప్పు మైదా పిండికి నేను ఒక కప్పు వరకు అయితే బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఇలా బెల్లాన్ని తురిమి తీసేసుకోండి. ఒక కప్పు బెల్లానికి ఒకటి పావు కప్పు వరకు అయితే మనకి వాటర్ పడుతుందండి. ఇలా వాటర్ని వేసేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇలా కంటిన్యూగా కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకి బెల్లం అనేది కరిగిపోతే సరిపోతుందండి, పాకం అనేది రానవసరం లేదు. బెల్లం అనేది కొంచెం థిక్ కన్సిస్టెన్సీలోకి వస్తే సరిపోతుంది. ఇలా మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని కరిగించేసుకోండి. చూడండి, మనకి బెల్లం అనేది కరగడం స్టార్ట్ అయిపోతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత కాసేపు కలిపేసుకోండి. మనకు మరీ బెల్లం అనేది పాకం రానవసరం లేదండి, కొంచెం స్టిక్కీ ఫామ్లో ఉంటే సరిపోతుంది. మనకి పాకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని ఇలా నేను కెచప్ బాక్స్లోకి అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పాల ప్యాకెట్లోకి కూడా వేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం కెచప్ బాక్స్లోకి పిండిని ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, ఇలా జిలేబీ షేప్లోకి అయితే వేసేసుకోవాలండి. మనకి ఫస్ట్ టైం అయితే పర్ఫెక్ట్గా రావండి. మీరు వేస్తూ వేస్తూ ఉంటే మనకి జిలేబీ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీ దగ్గర ఈ కెచప్ బాక్స్ అనేది లేకుంటే పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ కవర్లోకి వేసేసుకొని ఎడ్జెస్ని కొంచెం కట్ చేసుకొని వేసుకోవాలండి. మనకి అలా చేసినా కూడా బాగానే వస్తాయి. మనకి ఫస్ట్ టైం అయితే ఈ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదండి. మీరు వేస్తూ వేస్తూ మీకు జిలేబీ షేప్ అనేది బాగానే వస్తాయి.
చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చేసుకోండి. చూడండి, నేను సెకండ్ టైం కూడా వేసేసుకుంటున్నాను. ఇలా జిలేబీలను మాత్రం వేసేసుకోండి. ఇలా అన్ని జిలేబీలను చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా జిలేబీలు అనేది మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసేసుకోండి. మనం పిండి కలిపేటప్పుడు పెరుగు అనేది కొంచెం పుల్లగా ఉన్నది తీసుకుంటే మనకి జిలేబీలు అనేది అచ్చం స్వీట్ షాప్లో లాగా వస్తాయండి. మీరు కావాలంటే బెల్లం ప్లేస్లో చక్కెర కూడా వేసుకోవచ్చండి. చక్కెర వేసుకున్న బెల్లం వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఈ జిలేబీలు అయితే మీకు అచ్చం స్వీట్ షాప్లో లాగానే ఉంటాయి. ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో జిలేబీలను చేసేయండి, చాలా సింపుల్గా అయిపోతాయి. ఎక్కువ టైం కూడా పట్టదు, మనకి ఇవి తొందరగా ఫ్రై అవుతాయి కూడా మనకి జిలేబీలు అనేది. మనం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకున్నాం కదండి, అందుకే మనకి గుల్లగా వస్తాయి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే మీరు బేకింగ్ సోడానే వన్ స్పూన్ వరకు వేసేసుకోండి. బేకింగ్ సోడా అంటే అదేనండి, మనం ఇంట్లో వాడుకుంటాం కదా వంట సోడా, అది వేసేసుకోండి వన్ స్పూన్ వరకు అయితే. ఇలా చూడండి, షేప్ అయితే కొంచెం కొంచెంగా మంచిగానే వచ్చేస్తున్నాయి వేయంగా వేయంగా. మీరు కూడా ఫస్ట్ టైం అయితే రాకపోతే ఇలా ట్రై చేయండి, కంపల్సరీ మంచిగా వస్తాయి షేప్ అనేది. నేనైతే ఇలా పిండిని మొత్తాన్ని వేసేసుకుంటున్నాను. మీరు ఇలా అన్ని జిలేబీలను చేసుకున్న తర్వాతనే పాకంలోకి వేసేసుకోండి, అప్పుడే మనకి ఈ ప్రాసెస్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇలా అన్ని జిలేబీలను చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా మనం అన్ని జిలేబీలు చేసుకున్న తర్వాతనే పాకంలోకి వేసుకోవాలండి. మీరు ఒకవేళ షుగర్ పాకం తీసుకుంటే, బెల్లం ప్లేస్లో షుగర్ తీసుకుంటే మీకు షుగర్ సిరప్ అనేది థిక్గా అవ్వ అవ్వకుండా ఉండాలంటే నిమ్మరసాన్ని పిండి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు నాకు బెల్లం సిరప్ అనేది చల్లారిపోయింది కాబట్టి నేను సిరప్ని హీట్ చేసుకుంటున్నాను. మీరు కూడా షుగర్ సిరప్ చల్లారితే ఇలా ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టేసుకోండి. ఇలా షుగర్ సిరప్ అనేది మనకి వేడిగా ఉన్నప్పుడే మనం చేసుకున్న జిలేబీలను వేసేసుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు ఈ జిలేబీలు పాకాన్ని పీల్చుకుంటాయి, అప్పుడే మనకి జ్యూసీగా ఉంటాయండి. ఇలా జిలేబీలు వేసుకున్న తర్వాత ఇలా రెండు వైపులు సిరప్ మొత్తం మనకి జిలేబీలకు పట్టేలాగా అటు ఇటు తిప్పుతూ తీసేసుకోండి. అలా మనకి సిరప్ అనేది మొత్తం జిలేబీలకి పట్టేస్తుంది. మీరు స్టవ్ ఆన్లోనే ఉంచేసుకోండి, అప్పుడే మనకి సిరప్ అనేది జిలేబీలకి బాగా పట్టేస్తుంది. చూడండి, ఇలా జిలేబీలు అయితే మంచిగా పాకాన్ని పీల్చుకుంటున్నాయి. మీరు చల్లారితే మాత్రం కంపల్సరీ మీరు ఆన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ జిలేబీలు అన్నిటినీ వేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా మంచిగా సిరప్ అనేది జిలేబీలకి పట్టేలాగా ఇలా ఏదైనా స్పూన్తో అటు ఇటు తిప్పుతూ సిరప్ పట్టేలా చూసేసుకోండి.
ఇలా అన్ని జిలేబీలను కూడా నేను బెల్లం పాకంలోకి వేసుకున్నాను. ఇలా బెల్లం పాకంలోకి వేసుకున్న తర్వాత ఈ జిలేబీలన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నాకైతే జిలేబీ అనేది రెడీ అయిపోయింది. బెల్లం జిలేబీలు రెడీ అయిపోయాయండి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగున్నాయి. షుగర్ని స్కిప్ చేయాలనుకునే వారు ఇలా ఒకసారి అయితే బెల్లం జిలేబీలను ట్రై చేయండి, చాలా బాగున్నాయండి. ఇంట్లో ఏదైనా స్పెషల్ చేసుకోవాలనిపించినప్పుడు ఇలా బెల్లం జిలేబీలను చేసేయండి. చాలా సింపుల్గా టేస్టీగా బాగుంటాయి. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. పిండి ఎక్కువ నాననవసరం లేదు. చాలా టేస్టీగా జ్యూసీగా క్రిస్పీగా వస్తాయి. ఇక ఎలాంటి డౌట్ లేకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టేయండి. కంపల్సరీ మీ ఇంట్లో వాళ్ళకి నచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.